నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారని దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలోని నిరుద్యోగ అభ్యర్థులు ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం జాబ్ క్యాలెండర్ ఎప్పుడెప్పుడు విడుదల చేస్తారని నిరుద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ క్రమంలో చాలామంది నిరుద్యోగ యువత పోలీసు ఉద్యోగాల కోసం ఇప్పటి నుంచి కోచింగ్ తీసుకుంటున్నారు. ఈ తరుణంలో పోలీసు ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు గుడ్ న్యూస్ అయితే వచ్చింది. రాష్ట్రంలో మరోసారి ఉద్యోగాల జాతర జరగనుంది. భారీ స్థాయిలో ఉద్యోగాలను భర్తీ చేసేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలో తెలంగాణ పోలీస్ శాఖలో భారీ ఎత్తున నిరుద్యోగ నియామకాలు చేపట్టేందుకు కసరత్తు అయితే జరుగుతుంది. పోలీస్ శాఖలో మరోసారి నియామకాలు చేపట్టేందుకు అధికారులు అయితే సిద్ధమవుతున్నారు. కానిస్టేబుల్, ఎస్ఐ స్థాయిలో దాదాపు పన్నెండు వేల వరకు ఖాళీలు ఉండవచ్చని ఉన్నతాధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇంకా ఈ సంఖ్య పెరిగే ఛాన్స్ ఉందని పోలీస్ శాఖలో ఉన్నతాధికారులు తెలిపారు. ఎందుకంటే ఉద్యోగ విరమణ వయసు యాభై ఎనిమిది ఏళ్ల నుంచి అరవై ఒకటి ఏళ్లకు పెంచుతూ రెండు వేల ఇరవై ఒకటిలో ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. దీంతో ఆ ఏడాది పదవి విరమణ చేయాల్సినటువంటి వారు కూడా రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు కొనసాగారు. ఈ క్రమంలో పెద్ద ఎత్తున పదవి విరమణ జరగడంతో పోలీస్ శాఖలో ఖాళీలు అయితే ఏర్పడ్డాయన్నమాట. సో వీటిని భర్తీ చేయాలని ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వ పోలీసు ఉద్యోగ నోటిఫికేషన్ గురించి పూర్తి వివరాలు అయితే త్వరలోనే విడుదల అయితే చేయబోతున్నట్లు సమాచారం అండి.